శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం ఈ సమయంలో మాత్రమే ఇలా పూజ చెయ్యాలి. చైత్రమాసంలోని 9వ రోజున శుక్లపక్షం పవిత్ర దినాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈసారి శ్రీరామనవమి నాడు చాలా అరుదైన ప్రత్యేకమైన యాదృచ్ఛికం జరగనుంది. ఈ సంవత్సరం వచ్చే రామనవమి చాలా పవిత్రమైనది. ఈ సంవత్సరం ఏప్రిల్ 17న బుధవారం శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మదినం మాత్రమే కాదు, సీతారాముల కళ్యాణం జరిగిన రోజు, అలాగే రామయ్య రాజుగా పట్టాభిషేకం అయిన రోజు. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం సమయంలో అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున రాముల వారికి చేసే పూజ మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే భద్రాచలంలో సీతారాముల కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మాత్రమే ఇంట్లో పూజను ప్రారంభిస్తే చాలా మంచిది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం కేవలం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల మధ్యలోనే పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్యుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మీ పూజ గదిని అలంకరించి కలశాన్ని ప్రతిష్ఠించండి. అయితే ఏప్రిల్ 17వ తేదీన అనగా బుధవారం రోజున భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి పండుగ రోజున ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ మీ ఇంటి దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజను ప్రారంభించాలి. సీతారాముల వారి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాముల వారి పటాన్ని చామంతి పూలతో కానీ, ఎర్ర గులాబీలతో కానీ, సన్నజాజులు లేదా తామర పుష్పాలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పూలన్నా, గులాబీ పూలన్నా, తామర పుష్పాలన్నా చాలా ఇష్టమట.
మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారి పటాన్ని అలంకరించండి. ఇలా సీతారాముల పటాన్ని అలంకరించిన తర్వాత 11 తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఆ అక్షింతలను కూడా సీతారాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చెయ్యండి. శ్రీరామనవమి పండుగ రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే పూజలో దేవుని నైవేద్యంగా వడపప్పు మరియు పానకం సమర్పించండి. చివరిగా 108 సార్లు శ్రీరామ అని జపించండి. ఆ తరువాత హారతిని ఇవ్వండి. పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసుకుని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి తలపైన వేసుకోవాలి. చివరిగా పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణలు చెయ్యండి. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చెయ్యాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 3 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే, ముందుగా ఒక దీపాన్ని పూజ గదిలో ఉన్న శ్రీరాముల వారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఇలా మొత్తం 3 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. ఈ 3 దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, రెండవ దీపం తన ధర్మపత్ని అయిన సీతమ్మ తల్లికి, అలాగే మూడవ దీపం రాముల వారి వీరభక్తుడైన ఆంజనేయ స్వామికి అంకితం చెయ్యాలి. దీపారాధనకు వాడే ఈ 3 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలను కూడా వాడవచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే రామజ్యోతులను వెలిగించాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఈ రోజున ఇంట్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఈ 3 దీపాలను అయితే తప్పనిసరిగా వెలిగించాలి. ఆర్థిక ధనలాభం పొందాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో రామరక్ష మంత్రాన్ని చదువుతూ మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంటి నలుమూలల్లో పసుపు నీళ్లను చల్లండి.
ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజున 101 తమలపాకుల దండను హనుమంతుడికి సమర్పించటం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవటం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నవమి రోజున పూజ చేసేటప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో 5 లవంగాలు మరియు 5 యాలకులను ఉంచి మూట కట్టి ఆ మూటను పూజ గదిలో ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తర్వాత ఆ లవంగాల మూటకి కర్పూర హారతిని ఇచ్చి ధూపం వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. శ్రీరామనవమి రోజున శ్రీరామ అని 11 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. శ్రీరామ నామం జపించటం కానీ శ్రీరామ కోటిని రాయటం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తారు. కానీ హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దేవుని కోసం పెట్టే దీపం వెలిగించాలంటే ఏకవత్తితో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఈ ఆచార నియమాలతో పూజ చేస్తేనే మీ పూజ పూర్తయినట్లు అవుతుంది. శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అధిక సంపద కలుగుతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.